అందరికీ నమస్కారం. నేను మీ దేవి. యాటిట్యూడ్ లవర్ మూడవ భాగం. రచయిత మోక్ష గారు. ఏ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి ఇప్పుడు అని అడిగింది. రాత్రి అని ఉంటుంది చూడు, అర్జున్ ట్యాబ్లెట్ షీట్స్ మీద రాసి పెడతాడన్నారు ఆయన. అర్జున్ అనే పేరు చెప్పగానే మధుకి ఒళ్ళు పులకరించినట్టుగా అయింది. మధు ప్రసాద్ గారిని పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి ఏసీ టెంపరేచర్ సెట్ చేసి బయటకు వచ్చి అర్జున్ కోసం చూసింది. అర్జున్ ఎక్కడా కనిపించలేదు. రాహుల్ చెప్పింది నిజమే, ఈ అర్జున్తో చాలా ఇబ్బందే. తనలో తను నవ్వుకుని బయటకు వచ్చి అర్జున్ కోసమే వెతికింది. ఇందాక కూర్చున్న ప్లేస్లోనే కూర్చొని ల్యాప్టాప్ టైప్ చేస్తూ కూర్చున్నాడు అర్జున్. మధు అర్జున్ దగ్గరికి వెళ్ళి అర్జున్ అని పిలిచింది. ఆ మాటకి తలెత్తి మధుని చూశాడు అర్జున్. తాతయ్యని రూమ్లో పడుకోబెట్టానంది. Thanks అని చెప్పి ల్యాప్టాప్లో తలదూర్చేశాడు అర్జున్. భోజనం చేశారా అంది మధు. ఇంకా లేదు తల అడ్డంగా ఊపుతూ చెప్పాడు అర్జున్. అయితే బఫే అటు వెళ్ళి భోజనం చేసిరండి అంది మధు. అర్జున్ వాచ్ చూసుకుని అప్పుడే డిన్నర్ అంటుంటే మధు అని ఎవరిదో పిలుపు వినిపించేసరికి ఆ పిలుపు వినిపించిన వైపే తిరిగింది మధు. మధు, నిన్ను అన్నయ్య దగ్గర ఉండమంటే ఇక్కడేం చేస్తున్నావు అని అంటూ తన దగ్గరకే వస్తున్న కౌశల్య గారిని చూసి, మమ్మీ అక్కడ ఉంటే అందరూ నన్ను చూసి నెక్స్ట్ నువ్వే అని అంటున్నారు. వాళ్ళలా మాట్లాడుతూ ఉంటే నాకు ఇరిటేషన్ వస్తుంది మమ్మీ, చిన్నపిల్లలా గారం చేస్తూ చెప్తున్న మధుని మచ్చుకైనా చూడలేదు అర్జున్. వాళ్ళు అనకపోతే మాత్రం నువ్వు చేసుకోవా ఏంటి, వెళ్ళు అన్నయ్య దగ్గరికి అంటున్న కౌశల్య పక్కన అర్జున్ని చూసి అర్జున్ అని పిలిచింది. దానికి అర్జున్ తలెత్తి కౌశల్యను చూసి చిన్న నవ్వు నవ్వాడు. నేను నిన్నటి నుంచి నీ గురించి అడుగుతున్నాను అమ్మని, వచ్చి నాకు కనపడలేదేంట్రా అని అర్జున్ భుజం మీద చెయ్యి వేసి ఎంతసేపు అయింది వచ్చి ప్రేమగా అడిగింది కౌసల్య. టూ అవర్స్ అయింది ఇబ్బంది పడుతూ చెప్పాడు అర్జున్. అవునా, సరేరా భోజనం చేద్దు అంది ఆవిడ. ఆవిడ మాట కాదనలేక ల్యాప్టాప్ని క్లోజ్ చేసి పైకి లేచాడు అర్జున్. అర్జున్ని డిన్నర్ తీసుకుని వెళ్తానులే మమ్మీ అని కౌసల్య గారికి చెప్పి ఇలా అని అర్జున్కి దారి చూపిస్తూ కౌసల్య గారు ఆ పక్కకి, వీళ్ళు ఈ పక్కకి రెండు అడుగులు వేశారో లేదో శౌర్య సుడిగాలిలా మధు ముందుకొచ్చి, మధు ఇందాకటి నుంచి అడుగుతున్నావుగా డెజర్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశారు పద రొప్పుతూ చెప్పాడు శౌర్య. ఆ మాట విని వీళ్ళకి నాలుగు అడుగులు దూరంలో ఉన్న కౌసల్య వెనక్కి తిరిగి, మధు ఐస్ క్రీమ్స్ ఎక్కువ తిని జలుబు జ్వరాన్ని తెచ్చుకోకు, నిన్ను పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు అని చెప్పి జాగ్రత్త అని అంటూ గట్టి వార్నింగే ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆవిడ. అది విని నవ్వుతున్నాడో లేదో అన్నట్టు నవ్వుతున్న అర్జున్ని చూసి, మమ్మీ ఐస్ క్రీమ్ నాకు కాదు అక్కడ చిన్నపిల్లలకి అని శౌర్యం చూసి వీడికి అస్సలు టైం సెన్సే లేదు అని పళ్ళు పడపడా కొరుకుతూ వెళ్ళే అని అర్జున్ని చూసి పదండి అంది. శౌర్య పెళ్లిలో నేను రిషి అనే వెనకాలే ఉంటాను, అప్పుడే అన్ని ఫొటోస్లో నేనే ఉంటాను నిన్న అన్న మధు మాటలు గుర్తెచ్చుకొని ఏమైంది దీనికి అని తలగొక్కుని అక్కడ అక్కడి నుంచి వచ్చేశాడు. అర్జున్ని బఫే దగ్గర తీసుకువెళ్ళిన మధు, మీకు మా మమ్మీ ఏమవుతుందో తెలియదు కదా అని అడిగింది. చిన్నగా తల నాట్ చేశాడు అర్జున్. నా పేరేంటో చెప్తే మా మమ్మీ మీకేమవుతుందో చెప్తానంది. అర్జున్ కాసేపు ఆలోచించి మా మా మధు అన్నాడు. పర్లేదు బాగానే గుర్తుపెట్టుకున్నారు, మీ డాడీ సిస్టర్ మీకు అత్త అవుతుంది అంది. ఓ అత్త, thanks అన్నాడు అర్జున్. అర్జున్ ప్లేట్లో వడ్డించుకుంటున్న ఫుడ్ ఐటమ్స్ అన్నీ చూసి మీరు బాగా హెల్త్ కాన్షియసా అని అడిగింది మధు. లేదు, నేను వ్యాగన్, మిల్క్ ప్రోడక్ట్స్ తప్పించి మరే యానిమల్ ప్రోడక్ట్స్ తినను నేను అన్నాడు అర్జున్. ఓహ్, నాకైతే ముక్క లేకపోతే అసలు ముద్దే దిగదు అని అంది మధు. శుక్రవారం శనివారం అనే పట్టింపు లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు నాన్ వెజ్ తింటాను అంది మధు. Is it అన్నాడు అర్జున్. నేను ఎక్కువ మాట్లాడుతున్నానేమో, నేను వెళ్తాను మనసులో అర్జున్ వెళ్ళొద్దనాలి అని దేవుణ్ణి మొక్కుతూనే అడిగింది మధు. It's okay, నాకు టైంపాస్ అవుతోంది నువ్వు మాట్లాడుతూ ఉంటే అన్నాడు అర్జున్. అర్జున్ పొదుపుగా మాట్లాడిన మాటకి మేఘాల్లో తేలిపోయింది మధు. అలా మేఘాల్లో తేలిపోతున్న మధు అర్జున్ దగ్గు వినిపించేసరికి ఆ మేఘాన్ని వీడి కిందకి వచ్చి అర్జున్ చూసింది. తింటున్నది గొంతుకు అడ్డుపడి పొరపోయిన అర్జున్ చూసి మధు వెంటనే అర్జున్ వీపు నిమిరి అర్జున్కి వాటర్ పట్టించింది. అర్జున్ ఆ వాటర్ తాగి కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యి thanks అన్నాడు. ఈ thanks తప్ప మీరు ఇంకేం నేర్చుకోలేదా ఏంటి? మాటకు ముందోసారి మాటకు వెనుకోసారి thanks thanks అంటున్నారు అని అందు మధు. అర్జున్ చిరునవ్వుతో మధుకి ఆన్సర్ చేసేశాడు. మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నారా? I mean ఎవరితోనైనా రిలేషన్లో ఉన్నారా? ఇదే విషయం అర్జున్ని అడుగుదామని అనుకుంది మధు. అప్పుడే అడిగే ధైర్యం చెయ్యలేక మనసులోనే నాలుగు సార్లు అనుకుని ఐదోసారి అర్జున్ని అడుగుతూ అనుకుని గొంతు విప్పుతున్న మధు దగ్గరికి శౌర్య వచ్చి, మధు ముహూర్తం టైం దగ్గరికి వచ్చేసిందే, రిషి అన్నయ్య వదినకి తాళి కట్టేలోపే రా అని అంటూ దూరంగా నుంచే ఒక అరుపు అరిచి వెళ్ళిపోయాడు శౌర్య. వీడొకడు పానకంలో పుడక అని పళ్ళు నూరుకుంటున్న మధుతో Madhu that's okay, you carry on అన్నాడు అర్జున్. సరే రేపు రిసెప్షన్కి వస్తారు కదా, అప్పుడు ఇంకా బోలెడు కబుర్లు చెప్పి మీ టైం డిస్కషన్లో పాస్ అయ్యేలా చేస్తాను, బాయ్ అని అక్కడి నుంచి పెళ్లి మండపం దగ్గరికి వచ్చేసింది మధు. మధుని చూసి మధు ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళిపోయావురా అన్నారు. గెస్ట్ని రిసీవ్ చేసుకుంటున్నాను డాడీ అని ఆయనకి సమాధానం చెప్పి మండపం పైకి వస్తూ ఉంటే అదే క్వశ్చన్ ఒక్కొక్కరు క్యూ కట్టి మరీ మధుని అడిగారు. మధు అందరికీ ఓపికగా సమాధానం చెప్తూ వచ్చి రిషి వెనక్కి కూర్చుంది. ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు? లాస్ట్లో రిషి కూడా క్వశ్చన్ అడిగేశాడు మధుని. రేసింగ్కి వెళ్ళలేదులే విసుక్కుంటూ రిషి వెనకే కూర్చుంది మధు. పంతులు గారు రిషి చేతిలో తాళిబొట్టు పెట్టి మాంగళ్యధారణ మంత్రం చదువుతూ ఉంటే రిషి లేచి పెళ్లి కూతురి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటే మధు మనసులో కూడా ఏదో తెలియని ఆరాటం. రిషి ఆ తాళిని కడుతున్నంతసేపు కన్ను కూడా ఆర్పకుండా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉండిపోయింది మధు. రిషి తాళి కడుతుంటే పెళ్లి కూతురు ఆ సూత్రాలని చేత్తో పట్టుకొని రిషి కళ్ళల్లోకే చూడ్డం, మెడలో మూడు ముళ్ళు వేయగానే రిషి ఆమె ఆమె కళ్ళల్లోకి చూసి రిషి చిన్న నవ్వు నవ్వడం, ఇవన్నీ చూసి మధు ఒళ్ళు పులకరించిపోయింది. రేపు తనకు కూడా పెళ్ళవుతుందని, ఆ పెళ్లిలో తాను ఇలాగే తనని కట్టుకునే పోయేవాడితో కళ్ళతోనే ఊసులు చెప్తుందని అవన్నీ ముందే కలలు కని వాటిని గుండెల్లోనే భద్రంగా దాచుకుంది మధు. రిషి పెళ్లి కూతురు మెడలో తాళి కట్టగానే మధు తనకి వస్తున్న చిలిపి ఊహలకి సిగ్గుపడిపోతూ ముందుకు చూసింది. అలా చూడగానే నాప్కిన్తో చేతులు తుడుచుకుంటూ కనిపించాడు అర్జున్. మధు ఇక్కడి నుంచే చెయ్యి ఊపింది. అర్జున్ కూడా చెయ్యి ఊపి వాచ్ చూపించి I'm going పెదాలతో సైగ చేశాడు. ఒక్క నిమిషం నేను వస్తున్నా అని మండపం దిగి కిందకొచ్చింది మధు. మధు అలా రాగానే దూరంగా ఉన్న హనీ కూడా ఒక్క ఉదుటిన కట్టిన గొలుసు లాక్కొని మరీ మధు కాళ్ళ దగ్గరికి పడిపోయింది. అర్జున్ మాయలో పడి మధు దాన్ని సరిగ్గా పట్టించుకోలేదు. అది మధు దగ్గరికి వచ్చి మధు డ్రెస్ని స్మెల్ చేసి రెండుసార్లు తోక ఊపి అర్జున్ పాదం దగ్గరికి వచ్చి అర్జున్ కాలి బొటనవేలుని చీకింది. దాన్ని చూసి అర్జున్ చీదరించుకొని ఏయ్ అని అంటూ తన కాలుని వెనక్కి లాక్కున్నాడు. దాంతో కిందకి చూసిన మధు హనీని చూసి మళ్ళీ వచ్చేసావా అని అంటూ దాన్ని ఎత్తుకుంది. మధు అర్జున్కి దగ్గరగా ఉండడం వల్ల దానివల్ల ఆ పప్పీ కూడా అర్జున్కే దగ్గరగా ఉండడంతో అర్జున్ రెండు అడుగులు వెనక్కి వేసి మధు ప్లీజ్ దాన్ని ఇక్కడి నుంచి తీసేయవా, నాకు డాగ్స్ అంటేనే అసహ్యం అన్నాడు. ఈసారి మధు రాహుల్తో బిహేవ్ చేసినట్టుగా కాకుండా చాలా సామరస్యంగా హనీని కింద కొదిలి I am sorry Arjun అంది. రియల్లీ I hate dogs అన్నాడు ముక్కు అడ్డం పెట్టిన నాప్కిన్ తీసి పాకెట్లో పెట్టుకుంటూ. It's okay Arjun, ఇప్పుడు చెప్పారుగా ఇంకెప్పుడు దాన్ని మీ దగ్గరికే రానివ్వనని మధు అంటుంటే మధు వైపు జాలిగా చూసింది హనీ. ఇదంతా పక్కనే ఉన్న శౌర్య నిన్న హనీ దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని చూసి చిదరించుకోవడం, అప్పుడు మధు రాహుల్ని తిట్టడం రివైండ్ అయ్యాయి. వీళ్ళిద్దరిని చూసి తలగొక్కుంటూ ఈ ఫోటో ఏదో తేడాగా ఉందే అని తనలో తనే అనుకున్నాడు. అర్జున్ నవ్వుతూ వెళ్ళొస్తాను మధు అని అన్నాడు. ఓకే అర్జున్, రేపు రిసెప్షన్కి తప్పకుండా రావాలి మరీ మరీ చెప్తూ అర్జున్కి సెండ్ ఆఫ్ ఇచ్చింది మధు. రిసెప్షన్కి వస్తానని చెప్తే అర్జున్ అక్కడి నుంచి వచ్చేశాడు. వెళ్తున్న విషయం ఎవరికి చెప్పకుండానే. చెప్తే ఎక్కడ మళ్ళీ వాళ్ళంతా తనని అక్కడే ఉండిపోమంటారు ఏమో అని అర్జున్ అక్కడి నుంచి చెప్పకుండా వెళ్ళిపోయాడు. రాహుల్ అన్నయ్య ఎక్కడ్రా? పెళ్ళిలో కనిపించిన అమ్మాయిని ఫ్లర్ట్ చేస్తున్న రాహుల్ వీపు మీద గట్టిగా ఒక్కటేసింది లలిత గారు. అబ్బా ఏంటి మమ్మీ అంత గట్టిగా కొట్టేశావు అని వీపు పైన చెయ్యి వేసుకొని అన్నయ్య ఏమైనా నా జేబులో ఉన్నాడా అన్నాడు కోపంగా. అన్నయ్య రేపటి వరకు ఇక్కడి నుంచి కదలకుండా చూసుకోమని చెప్పాను కదా నీకు, ఏడి అన్నయ్య ఎక్కడా అంటూ గొంతు తెచ్చిచ్చింది ఆవిడ. వీళ్ళిద్దరి గొడవ చూసిన మధు లలిత దగ్గరికి వచ్చి అత్త అని పిలిచింది. చురుక్కున లలిత మధుని చూసేసరికి ఈ చూపేంటి మనకు నెగిటివ్గా ఉంది అనుకుని మీరు అర్జున్ గారి గురించి వెతుకుతున్నారా అని అడిగింది మధు. అవునమ్మా, మా అర్జున్ కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా అని అడిగింది లలిత. వాడేమైనా చిన్నపిల్లడా మమ్మీ, తప్పిపోతే కనిపించిన వాళ్ళల్లా కనిపించాడా అని అడగటానికి అన్నాడు రాహుల్. నువ్వు నోర్ముయ్ అని రాహుల్ని కల్లెర చేసి అర్జున్ చూసావా మధు అంది ఆవిడ. ఒక హాఫ్ అన్ అవర్ ముందే అర్జున్ గారు డిన్నర్ చేసి రేపు వస్తాను అని చెప్పి వెళ్ళారు అని అంది మధు. వెళ్ళిపోయాడా లలిత గారు?
రాహుల్ని చూశారు. మమ్మీ, ఇది మరీ అన్యాయం. వాడు వెళ్ళిపోతే నువ్వు నా మీద కోపడ్డం అసలు ఏమీ బాగోలేదు అని అన్నాడు రాహుల్. నీకు చెప్తూనే ఉన్నానా అన్నయ్యని ఒక్కంట కనిపెడుతూనే ఉండమని, వెళ్ళనివ్వకుండా చూడు అని. వాడు వెళ్ళిపోతే నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అంటూ రాహుల్ షర్ట్ పట్టుకుంది ఆవిడ. రేపొస్తాను అని చెప్పారత్తా, మీరింకా అర్జున్ గారి గురించి వర్కీ అవ్వకండి అని అంది మధు. మధు ఉండడంతో లలిత రాహుల్ షర్ట్ వదిలేసి సరే మధు అంది నీరసంగా. అర్జున్ గారు డిన్నర్ చేసే బయలుదేరారు. అర్జున్ గారు, అర్జున్ గారు ఆయన మధు అర్జున్ని మీరు గారు అని సంబోధించిన ప్రతి పిలుపు రాహుల్ చెవిలో గంట కొట్టినట్టుగా వినిపించాయి. ఈ మధు ఎవరికీ ఇంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం నేనైతే చూడలేదు. మరి అన్నయ్య విషయంలో ఎందుకు ఇది? ఈ వ్యవహారం ఏదో మనకి ఉపయోగం పడేలాగే ఉందే, మధుని లైన్లో పెట్టుకోవాలని తనలో తనే అనుకొని మధు మధు అంటూ మధు వెనక పరిగెడుతూ వెళ్ళాడు. రాహుల్ పిలుపు విని అడుగులు ముందుకు వేయడం ఆపేసిన మధు దగ్గరికి వెళ్ళి రాహుల్ ఆయాసపడుతూ వెళ్ళి నీకు మా అన్నయ్య అంటే ఇష్టం కదా అని అడిగాడు. రాహుల్ అడిగిన దానికి ఉలిక్కి పడింది మధు. నాకు అర్జున్ మీద ఉన్నదేంటో ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, అప్పుడే వీడి దగ్గర ఓపెన్ అవ్వడం ఎందుకు అనుకుని చాలా స్థిరంగా నిల్చొని నేను చెప్పానా నీకు ఆ విషయం అని అడిగింది. అది కాదు మధు, నువ్వు నిజంగా మా అన్నయ్యని కనుక ఇష్టపడుతున్నట్లయితే చెప్పేయి, నీ లవ్ గాడి పట్టాలు ఎక్కేలా చూసే బాధ్యత నాది అన్నాడు రాహుల్. నాకు అలాంటి ఆలోచనలు ఏవీ లేవులే, కానీ ముందు నీ బండి పట్టాలు తప్పకుండా చూసుకో చాలు అని అంటూ రాహుల్కి చెప్పేసి నాలుగు అడుగులు ముందుకు వేసి నాకు అర్జున్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టు రాహుల్ గారు కనిపెట్టేశాడంటే మనం కొంచెం జాగ్రత్తగా మలుచుకోవాలి అని తనలో తనే అనుకుంది. రాహుల్ మధు మాట్లాడుకున్నది విన్న శౌర్య కూడా గుండెలపై చేయి వేసుకొని నేనే ఎక్కువ ఊహించుకున్నట్టున్నాను, అయినా మధు అలాంటిది కాదులే అని తనలో తనే అనుకున్నాడు. చైతు దూరంగా డిన్నర్ చేయడం చూసిన మధు అమ్మ కాళ్ళు ఆగేస్తున్నాయని కాళ్ళు ఉత్తుకుంటూ వెళ్ళింది. మధు పడుతున్న అవస్థ చూసి తన చైర్ మధుకి ఇచ్చేశాడు చైతు. అక్కడే ఉన్న కౌశల్య గారు చూసి అది కావాలంటే ఇంకో చైర్లో కూర్చుంటుంది కదా, నువ్వు లేవడం ఎందుకురా అన్నారు. నువ్వు కూర్చో అన్నయ్యా అని శౌర్య, మమ్మీకి ఒక చైర్ తీసుకుని రారా అని చైతుకి అరిచి చెప్పింది. చైర్ కౌశల్య గారి కోసమే అనుకుని బాహుబలిలో ప్రభాస్లా కుర్చీ భుజాన్ని వేసుకుని వస్తున్న చైతుతో వస్తూ నాకు కూడా ఒక చైర్ తీసుకొని రా అని చెప్పింది మధు. ఛీ ఈడియట్, కొంచెం కూడా నీకు ఆడపిల్ల లక్షణం లేదు అని మధు తల మీద ఒక మొట్టికాయ వేశారు కౌశల్య గారు. మధు శౌర్య తెచ్చిన కుర్చీలో కూర్చొని చైతు తింటున్న ఆ ప్లేట్ నుంచి పాపడ్ తీసుకొని తింటూ ఉంటే చైతు తను తింటున్న సాంబార్ రైస్ని మధుకి కూడా తినిపించాడు. అది చూసి కౌశల్య గారు మధుకి ఇంకొక మొట్టికాయని తినిపించేసి ఆల్రెడీ ఒకసారి తిన్నావు కదా అన్నారు. నేను ఇందాక ఎంతో తినలేదు మమ్మీ అని చైతు తినిపిస్తుంటే లొట్టలేసుకొని తింటున్న మధుని చూసి దీనికి తిండి కనిపిస్తే ఎవరిదైనా కడుపు అరువు తెచ్చుకుంటుంది పెద్దమ్మ అన్నాడు. నిజమే అన్నారు కౌసల్య గారు కూడా. ఆ మాటకి మధు టక్కు లేచి, నువ్వు అసలు మమ్మీవేనా మమ్మీ? నాకు తెలిసి నేను నీకు పుట్టుండను, ఏ చెత్తకుండీలోనూ దొరుకుంటాను. నీకు నేనంటే అస్సలు ప్రేమే లేదంది మధు. చెత్తకుండీలో కాదే, డ్రైనేజ్ వారన దొరికావంట అన్నాడు చైతు. భోజనం చేస్తున్న చైతు తన లెఫ్ట్ లెగ్తో శౌర్య రైట్ లెగ్ని కిక్ చేసి, తినేటప్పుడు మంచి మాటలు రావేంట్రా నీకు అన్నాడు. వాడిని కొడతావేంట్రా, ముందు మొదలుపెట్టింది అది. మీరంతా ఇలా దాన్ని వెనకేసుకొస్తే ఆ వచ్చేవాడు దీంతో వేగలేక మూడు చెరువులు నీళ్లు తాగాలి అన్న కౌసల్య గారి మాటలకి మధు ఎక్కడలేని సిగ్గు వచ్చేసింది. ఆవిడ మాటలకి మనసులోనే ముసిముసిగా నవ్వుకుంటూ వాళ్ళ దగ్గర ఎక్కువసేపు నిలబడలేక డాడీ పిలుస్తున్నారు అన్న వంక చెప్పి అక్కడి నుంచి వచ్చేసింది. ఆ తర్వాత రోజు రిసెప్షన్ కోసం స్టైలిష్గా రిషిని రెడీ చేస్తూ ఉంటే మధు కూడా వచ్చి ఆ స్టైలిస్ట్కి తన స్టైల్లో ఐడియాస్ ఇస్తూ ఉంటే రిషి మధు నుదురు మీద వేలుతో పొడిచి, నువ్వు వెళ్ళి రెడీ అవ్వుపో అని అన్నాడు. ఇక్కడ కూర్చొని నీ బుర్ర తినేస్తున్నానా అని నవ్వి, రిసెప్షన్ నీది నాది కాదు కదా అంది. ఉప్చ్, వెళ్ళమన్నానా అన్నాడు రిషి. ఒక్క నిమిషం, ఈ హెయిర్ ఇలా కొంచెం ముందుకి అని రిషి హెయిర్ని సెట్ చేసి ఇప్పుడు వెళ్తానని అక్కడి నుంచి వచ్చేసింది మధు. మధు వెళ్ళిన తర్వాత ఆ స్టైలిస్ట్ ఏదో ప్రాణం లేచిచ్చినట్టుగా ఊపిరి తీసుకోవడం చూసి తనలో తనే నవ్వుకున్నాడు రిషి. రెడీ అయి బయటకు వచ్చిన మధు బయట హాల్ డెకరేషన్లో చిన్న చిన్న మార్పులు చేస్తూ ఉంటే ఇంతలో ఎవరో మధు వెనుక నుంచి వచ్చి మధు కళ్ళు మూశారు. మధు తన కళ్ళపై ఉన్న చేతులు తడుముతూ అర్జున్ అని ఆ చేతులు తీసి వెనక్కి తిరిగింది. వెనక నిల్చొని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టిన ఆ అమ్మాయిని చూసి, ఓ డాక్టర్ అమ్మ నువ్వా, ఎప్పుడొచ్చావు? తనని చూసి ఓవర్ ఎగ్జైట్ అవుతూ అడిగింది మధు. ఆ వచ్చిన అమ్మాయి మాత్రం మధుని అనుమానంగా చూస్తూ అర్జున్ ఎవరు అని అంది. వచ్చిన అమ్మాయి వెనక నిల్చున్న శౌర్య మధుని అనుమానంగా చూస్తుండడం చూసి ఆ అమ్మాయి చేయి పట్టుకుని పక్కకు లాక్కొని వచ్చేసింది మధు. శౌర్య కొంచెం దూరం తీసుకొచ్చిన తర్వాత శౌర్య కూడా వాళ్ళ వైపు రావడం చూసి, శౌర్య ఇది మా గర్ల్స్ మ్యాటర్, don't come అంది మధు. మీ ఇద్దరిలో అమ్మాయి ఎవరే అన్నాడు శౌర్య. వచ్చేవాడు అక్కడే ఆగి ఎహె నువ్వెళ్ళు అని శౌర్యతో విసుక్కొని, ఇప్పుడు చెప్పు డాక్టర్ అమ్మ, నీ స్టడీస్ ఎలా ఉన్నాయి అని ఆ అమ్మాయిని అడిగింది. పాప నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకుండా ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. అర్జున్ ఎవరు? డిటెక్టివ్లా అడిగింది తను. ఆ మాటకి మధు సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ కుడికాలి బొటన వేలు నేలకి రాస్తూ నా క్రష్ అంది. క్రషా? అప్పుడే వాడిని నీ కాలు వేసి క్రష్ చేసేసావా అని అంతను. మధు ఆ అమ్మాయి మీద చేయి వేసి, అక్షిత తను నా కాలు కింద పడి నలిగిపోయే టైప్ కాదు. నిజం చెప్పాలంటే నేను ఎలాంటి వాడిని కావాలని అనుకున్నాను అందుకు రెండింతలు ఎక్కువ క్వాలిటీస్ ఉన్నవాడే అతను ఎటో చూస్తూ చెప్పింది మధు. ఆహా, అయితే రిషి పెళ్లి కూడా అయిపోయింది, మరి విషయం ఎప్పుడు ఇంట్లో చెప్తున్నావు అంది అక్షిత. తను ఇంకా ఇప్పుడే ఫ్రెండ్ నుంచి క్రష్ అయ్యాడు. ఆయనకు నాకు లవర్ అవ్వాలి, అప్పుడు విషయం ఇంట్లో చెప్పాలి, వాళ్ళు ఒప్పుకోవాలి, అప్పుడు ఆయన నాకు హస్బెండ్ అవ్వాలి. అమ్మ చాలా పెద్ద ప్రాసెసే ఉంది కదే అని అంది. నిన్నెవడు రిస్ట్రిక్ట్ చేశారే, మీ ఇంట్లో నువ్వెంత చెప్తే అంతే కదా అని అంది అక్షిత. అది నిజమే కానీ ముందు ఆయన నన్ను ఇష్టపడాలి కదా అని అంది మొహాన్ని కాల్ చేసి అప్పుడే ఆయన అంటున్నావు, ఫస్ట్ సైట్లోనే ఎంతగా నచ్చాడా అని అంది. నచ్చడం ఏంటే అని అంది మధు. కథ ఇంకా ఉంది. మరి మధు చూసిన మొదటి చూపులోనే అర్జున్ అంటే ఇష్టం ఏర్పడిపోయింది. అర్జున్ చూస్తేనేమో అలా యాటిట్యూడ్గా డిజర్వ్డ్గా ఉన్నాడు. మరి ఇప్పుడు మధు పరిస్థితి ఏంటి? మధు ప్రేమని అర్జున్ యాక్సెప్ట్ చేస్తాడా లేదా? మరి మధు ఎందుకు వేరే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంది? తనకెందుకు తన పెద్దవాళ్ళు వేరే వ్యక్తితో పెళ్లి కుదిర్చారు? అసలు మధు ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోయింది? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.